Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగులో పత్తిలో అధిక దిగుబడినిచ్చేటటువంటి బెస్ట్ వెరైటీ గురించి, కొన్ని బెస్ట్ వెరైటీ గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. గత సంవత్సరం అనగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మంచి దిగుబడి ఇచ్చి రెండు వేల ఇరవై నాలుగులో కూడా మంచి దిగుబడినిచ్చేటటువంటి రైతుల యొక్క ఎక్కువ ఆదరణ పొందినటువంటి కాటన్ సీడ్స్ బెస్ట్ వెరైటీ గురించి ఈ వీడియోలో మనము క్లియర్గా తెలుసుకుందాం. పత్తి పంట విత్తనం పైనే కాకుండా ఈ పత్తి విత్తనాలను ఎంచుకునేటప్పుడు నేల స్వభావాలను బట్టి కాటన్ సీడ్స్ ఈ పత్తి యొక్క విత్తనాలను ఎంచుకోవాల్సి ఉంటుంది. అనగా తేలికపాటి నేలలకు సంబంధించి ఒక వెరైటీ, మధ్యస్థ నేలకు మరో వెరైటీ, బరువైన నేలకు ఒక రకమైన వెరైటీని ఎంచుకొని రైతులు సాగు చేసుకోవాల్సి ఉంటుంది. పత్తి పంట అధిక దిగుబడి రావాలంటే ఆ పంట అనేది నేల స్వభావం పైన ఆధారపడి ఉంటుంది. అలాగే రైతు చేపట్టేటటువంటి సస్యరక్షణ చర్య కావచ్చు, యాజమాన్య పద్ధతులపై ఈ దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. అయితే గత సీజన్లో అధిక దిగుబడినిచ్చి కొన్ని ఇచ్చినటువంటి కొన్ని బెస్ట్ వెరైటీ గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. కొంతమంది రైతుల యొక్క అనుభవాల ఆధారంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. పత్తి పంట అధిక దిగుబడినిచ్చేటటువంటి బెస్ట్ విత్తన వెరైటీల గురించి ఇప్పుడు చర్చించుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా ముందుగా మీరైతే చూడవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో అధిక దిగుబడినిచ్చేటటువంటి కొన్ని పత్తి విత్తనాల గురించి తెలుసుకుందాం. ముందుగా చూసినట్లయితే యుఎస్ అగ్రిసీడ్ వారి యుఎస్ నాలుగు ఏడు సున్నా ఎనిమిది రకం. ఇది బలమైన నేలలో వేసుకోవదగ్గ విత్తనం అని చెప్పవచ్చు. ఇది అన్ బలమైన నేల కాకుండా అన్ని రకాల నేలలో సాగు చేసుకోవడానికి అనువుగా ఉండేటటువంటి వెరైటీగా చెప్పవచ్చు. మొక్క ఎదుగుదల కనుక చూసుకున్నట్లయితే మొక్క పొడవుగా పెరుగుతుంది, కొమ్మలు కూడా ఎక్కువ సంఖ్యలో వస్తుంది. అదేవిధంగా గింజ శాతం ఎక్కువగా ఉండి బరువు కూడా ఎక్కువగా ఉంటుంది. కాయ మధ్యస్థ సైజులో ఉంటుంది. ఇది యుఎస్ నాలుగు ఏడు సున్నా ఎనిమిది వెరైటీ రకం. అదేవిధంగా తర్వాత వెరైటీ కనుక చూసుకున్నట్లయితే టాటా వారి దిగ్గజ్. ఇది తక్కువ కాల వ్యవధి గల వంటి పంట వెరైటీ అన్నమాట. ఇది మధ్యస్థ మరియు తేలికపాటి నేలలో సాగుకు అనుకూలమైన వెరైటీ. కాయ సైజు కనుక చూసుకున్నట్లయితే మధ్యస్థ కాయ సైజు ఉంటుంది. ఇది దూది తీయడానికి అనువుగా ఉండేటటువంటి బెస్ట్ వెరైటీగా చెప్పవచ్చు. మొక్క ఎత్తుగా పొడవుగా పెరుగుతుంది. కాయలు అనేటివి దగ్గర దగ్గరగా కాస్తాయి. తర్వాత వెరైటీ కనుక చూసుకున్నట్లయితే యుఎస్ అగ్రిసీడ్ వారి యుఎస్ యాభై ఒకటి. ఈ వెరైటీ కూడా తక్కువ కాల వ్యవధి ఉన్నటువంటి బెస్ట్ వెరైటీగా చెప్పవచ్చు. చెట్టుకు కాయలు తొందరగా కాస్తాయి. కాయ సైజు పెద్దపాటిగా ఉండి ఎక్కువ సైజు ఎక్కువ సైజులో కాయలు అనేది వస్తుంది. అదేవిధంగా దూది తీయడానికి సులువుగా ఉంటుంది. మొక్క ఎత్తు తక్కువగా ఉండి ప్రక్కటి కొమ్మలు ఎక్కువగా వస్తాయి. ఎక్కువ సంఖ్యలో కొమ్మలు వస్తాయి. అనగా ఇరవై నాలుగు నుంచి సుమారు ముప్పై వరకు ప్రక్కటి కొమ్మలు వస్తాయన్నమాట. ఇది అన్ని రకాల నేలలో సాగు చేసుకోదగ్గ బెస్ట్ వెరైటీగా చెప్పవచ్చు. దీని తర్వాత కనుక చూసుకున్నట్లయితే యుఎస్ డెబ్బై ఒకటి. ఇది నల్లరేగడి భారీ నేలలో సాగుకు అనుకూలమైన వెరైటీ. ఇది దీనిని తేలికపాటి నేలల్లో సాగు చేసుకోరాదు. ఇది భారీ నేలలో సాగుకు అనుకూలమైన వెరైటీ కాబట్టి నల్లరేగడి నేలలో అధిక దిగుబడినిచ్చేటటువంటి బెస్ట్ వెరైటీగా చెప్పవచ్చు. కాయ సైజు కనుక చూసుకున్నట్లయితే కాయ సైజు పెద్దగా పెద్దవిగా ఉండి బరువు ఎక్కువగా తూగుతుంది. విత్తనాల నాణ్యత ఎక్కువగా ఉండి బరువు కూడా ఎక్కువగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. మొక్క కింది నుండి చివరి వరకు కాయలు అనేటివి కాస్తాయి. మొక్క ఎత్తు ఎక్కువగా ఉండి ఎక్కువ సంఖ్యలో కొమ్మలు రావడానికి ఇది బెస్ట్ వెరైటీగా చెప్పవచ్చు. అదేవిధంగా తర్వాత వెరైటీ కనుక చూసుకున్నట్లయితే రాశి ప్రీమియం. ఇది అన్ని రకాల నేలలో సాగుకు అనుకూలమైన ఒక బెస్ట్ వెరైటీగా చెప్పవచ్చు. ఇది కాయ సైజు పెద్దవిగా ఉండి దూది తీయడానికి చాలా సులువుగా ఉండేటటువంటి వెరైటీ. ఇది మధ్యస్థ కాల పంటగా చెప్పవచ్చు. అంటే మంచి దిగుబడి అనేవి వస్తుందనే చెప్పవచ్చు. దూది తీయడానికి సులువుగా ఉండి మొక్కలు ఆకుల శాతం కూడా తక్కువగా ఉంటుంది. మొక్క గుబురుగా పెరిగి ఎక్కువ సంఖ్యలో కొమ్మలు శాఖలు కూడా వస్తాయి. తక్కువ హైటులో ఉండి ఎక్కువ సంఖ్యలో శాఖలు వచ్చి కాయలు అనేటివి దగ్గర దగ్గరగా కాస్తాయి. ఇది అన్ని రకాల నేలలో సా సాగుకు అనుకూలమైన బెస్ట్ వెరైటీ అని చెప్పవచ్చు. దీని తర్వాత వెరైటీ కనుక చూసుకున్నట్లయితే రేవంత్ సీడ్. మొక్క ఎత్తుగా పెరుగుతుంది, అధికంగా కొమ్మలు వస్తాయి. కాయ సైజు పెద్దవిగా ఉండి దూది తీయడానికి అనువుగా ఉండేటటువంటి బెస్ట్ వెరైటీగా చెప్పవచ్చు. ఇది అన్ని రకాల నేలలో సాగుకు అనుకూలం. ఇది తెగుళ్లను, రసం పీల్చే కీటకాలను కొంతవరకు తట్టుకుంటుందని రైతుల యొక్క అనుభవం. తర్వాత వెరైటీ వచ్చేసి వేదా సీడ్ వారి ప్లాటినం. చాలా బాగా దిగుబడినిచ్చేటువంటి, చాలామంది రైతులు మన్నన పొందినటువంటి వెరైటీగా చెప్పవచ్చు ప్లాటినం. కాయ సైజు మీడియంగా ఉండి దగ్గర దగ్గరగా కాపు వస్తుంది. దూది తీయడానికి అంత అనువుగా ఉంటుంది. ఈ వెరైటీ మధ్యస్థ తేలికపాటి నేలలో సాగుకు అనుకూలమనే చెప్పవచ్చు. మొక్క ఎత్తుగా పెరిగి గింజ నాణ్యత కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ బరువు కూడా తూగేదానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇది చాలా తక్కువ కాల పంటగా చెప్పవచ్చు. రెండవ పంటగా సాగు చేసుకునే రైతులు ఈ వెరైటీని ఎంచుకొని సాగు చేసుకోవచ్చు. తర్వాత వెరైటీ వచ్చేసి మైకోవారి ధన్దేవ్ గోల్డ్.
ఇది అన్ని రకాల నేలలో సాగుకు అనుకూలమైన వెరైటీ అని చెప్పవచ్చు. మొక్కలు దృఢంగా ఎత్తుగా పెరిగేటటువంటి, ఎక్కువ సంఖ్యలో కొమ్మలు శాఖలు వచ్చేటటువంటి సీడ్గా చెప్పవచ్చు. కాయ సైజు పెద్దవిగా ఉండి దూది తీయడానికి అనువుగా ఉండే వెరైటీ. రసం పీల్చే పురుగులను, కీటకాలను తట్టుకుంటుంది. మొక్క గుబురుగా పెరిగి ఎక్కువ సంఖ్యలో కొమ్మలు శాఖలు వచ్చేటటువంటి వెరైటీగా చెప్పవచ్చు. అదేవిధంగా తర్వాత వెరైటీ కనుక చూసుకున్నట్లయితే రాశివారి మాగ్నా. ఇది చాలా మంచి దిగుబడి ఇచ్చేటట్టు వెరైటీగా చెప్పవచ్చు. నల్లరేగడి నేలలో సాగుకు అనుకూలమైన బెస్ట్ వెరైటీగా చెప్పవచ్చు. కాయ సైజు పెద్దవిగా ఉండి దూది తీయడానికి అనువుగా ఉండేటటువంటి బెస్ట్ వెరైటీ. మొక్క అధికంగా కొమ్మలు వస్తాయి, దగ్గర దగ్గరగా కాపు వస్తుంది. కాయ సైజు మధ్యస్థ సైజులో ఉండి దగ్గర దగ్గర కాయలు వస్తూ ఉంటుంది. ఈ వెరైటీ నల్లరేగడి నేలకు సాగుకు అనుకూలమైన వెరైటీగా చెప్పవచ్చు. ఇది ఫ్రెండ్స్ రెండు వేల ఇరవై మూడులో మంచి దిగుబడినిచ్చినటువంటి బెస్ట్ వెరైటీ, ఎక్కువ మంది రైతులు ఆదరణ పొందినటువంటి వెరైటీగా చెప్పవచ్చు. మార్కెట్లో ఇవే పేర్లతో కొన్ని నకిలీ విత్తనాలు కూడా హల్చల్ చేస్తున్నాయి. కాబట్టి రైతులు కొనేటప్పుడు పలు జాగ్రత్తలు పాటించాలి. ఈ నకిలీ విత్తనాలను గుర్తించడం ఎలా, దీని గురించి నెక్స్ట్ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో కూడా ముందుగా మీరైతే చూడవచ్చు. అలాగే ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.